కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రాత్రికి రాత్రే వెలిసిన విగ్రహాలు తొలగించిన అధికారులు. మున్సిపల్ కమిషనర్ డౌన్ డౌన్ అంటూ హిందూ సంఘాలు. భారీ పోలీస్ బందోబస్తుతో కోతులబావి గుడి కాంపౌండ్ కంచె తొలగించిన అధికారులు. కోర్టు రోడ్డు ప్రాంతమంతా కాసేపు ఉద్రిక్తత వాతావరణం. అర్థం కాలేదా? వివరాల్లోకి వెళ్తే, ఈ మధ్య కాలంలో కోతులబావి భక్తాంజనేయ స్వామి దేవాలయం వివాదం వరుస కథనాలతో అందరికీ తెలిసిందే. సింపుల్ గా చెప్పాలంటే, అక్కడ దాదాపు 40 సంవత్సరాలకు పైగా 15 దుకాణాల కుటుంబాలు జీవనం కొనసాగిస్తూనే ఉన్నాయి. మున్సిపాలిటీ అధికారులు ఆ దుకాణాలను తొలగించి మున్సిపాలిటీ ఆదాయం వస్తుందని, అక్కడ రేకుల షెడ్లు నిర్మిస్తామని అందరినీ ఖాళీ చేయించారు. అయితే ఖాళీ స్థలం కనిపించగానే అక్కడ పురాతన కోతులబావి భక్తాంజనేయ స్వామి దేవాలయం స్థలం అంటూ విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ సంఘాలు గుడి చుట్టూ కంచె వేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే నిన్నటి దినమున మహాశివరాత్రి అర్ధరాత్రి రోజు అక్కడ రాత్రికి రాత్రే వినాయకుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలను కూర్చోబెట్టడంతో ఆ రోజు రాత్రి అక్కడికి పోలీసు అధికారులు, మున్సిపల్ అధికారులు చేరుకున్నట్లు సమాచారం. అయితే ఈ రోజు మున్సిపల్ అధికారులు భారీపోలీస్ బందోబస్తు మధ్య మున్సిపల్ అధికారులు, ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ మరియు డిఎస్పీ అక్కడికి చేరుకోగా, గుడి స్థలం, మున్సిపాలిటీ స్థలం కొలతలు వేసి, గుడి స్థలం అంటూ విశ్వ హిందూ పరిషత్ వారు అక్రమంగా మున్సిపాలిటీ స్థలంలో కంచె వేశారని, విగ్రహాలు పెట్టారని, ఇది మున్సిపాలిటీ రోడ్డుకు సంబంధించిన స్థలమని కంచెను తొలగించి "This property belongs to municipality" అని బోర్డు వేశారు. దీంతో అక్కడ విగ్రహాలను తొలగించే సమయంలో కొంతమంది రాళ్లు విసరడంతో పోలీసులు అక్కడున్న గుంపును చెల్లాచెదురు చేయగా, అనంతరం పరదాలు చాటున విగ్రహాలను తొలగించారు అధికారులు. జరగా.
ఎంతసేపు సార్ ఎట్లా?
ఏమి? మా ఇల్లు ఎందుకు పడతాం? ఇది మీ ఇల్లా? మీ ఇల్లా? ఏముంది? తీసుకురా సార్. తీసుకురా, ఏముందో?
సార్, కమిషనర్ గారు.
మీ దగ్గర ఏముందో తీసుకురా. నీ ఇల్లు అయితే నువ్వు తీసుకురా, చూద్దాం. ఏం నీది కాదు, నాది కాదు, దేవుని సొత్తా ఇది. 32. చంపేయండి, చంపేయండి. చంపేయండి. దేవుని కోసం చచ్చిపోతాం, చంపేయండి. విగ్రహం మాత్రం తీయకూడదు. విగ్రహం మాత్రం తీయొద్దని దయచేసి చెప్తున్నా. ఖాళీ ప్లేస్ అన్నారు. ఖాళీ ప్లేస్ అన్నారు కదా, ఖాళీ ప్లేస్ ఉంది.
ఎవరు వేస్తారు మీరు? ఎవరు వేస్తారు మీరు? ఎవరు వేస్తారు మీరు? మీ వాళ్ళు కాదా? పదండి, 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 చాలు, పదండి. ఇచ్చిన మర్యాద మీకు చాలు ఇంకా. బాబు, పదండి. ఇచ్చిన మర్యాద చాలు. ఇచ్చిన మర్యాద చాలు. కొట్టేది ఏముండదండి? చంపేయండి, ఏముండదు.
ఎవరో ఒకరు తెలిసిన పెట్రోల్ తెప్పించుకోండి.
మీరు. ఏమయ్యా, చూస్తారు కానీ చెప్పు.
అంటే మరీ ఇంత దారుణంగా.
కానీ తొందరగా కానీ.
మీడియా వాళ్ళు.